హాయ్ అండి. దెబ్బతిన్న పులులు, దెబ్బతిన్న ఆడవాళ్ళు, వీళ్ళని హ్యాండిల్ చేయటం చాలా కష్టం అంటూ ఉంటారు. నేను కూడా అదే అనుకుంటూ ఉంటాను. మహువా మొయిత్రా అని తృణమూల్ కాంగ్రెస్ ఆవిడ ఎక్స్పెల్ చేయబడింది, డిస్క్వాలిఫై చేయబడిన ఒక లోక్సభ ఎంపీ ఆవిడ. కిందసారి డిసెంబర్లో ఆవిడని డిస్క్వాలిఫై చేసింది బీజేపీ గవర్నమెంటు. కారణం ఏంటంటే చిన్న చిన్న పొరపాట్లు ఏమవుతుందంటే కొన్ని ఒక్కొక్కసారి భూతద్దాల్లో చూసినప్పుడు అవి చాలా పెద్దగా కనిపిస్తాయి. ఏదో ఆవిడ లోక్సభకు సంబంధించిన ఆవిడ సభ్యత్వానికి సంబంధించిన ఐడి ఉంటుంది కదా, అది వాళ్ళ వేరే వాళ్ళు ఎవరికో ఇచ్చింది అని ఒక అభియోగం చేసి మోపారు. ఇంకోటి ఏంటంటే ఆవిడ చాలా హ్యాండ్ బ్యాగులు 3 లక్షలు 4 లక్షల హ్యాండ్ బ్యాగులు కొంటుంది, ఎవరెవరో ఆవిడకి ఇస్తున్నారు, గిఫ్ట్లు ఇస్తున్నారు, ఇవన్నీ కూడాను ఏవేవో. పాపం ఆవిడ చివరికి ఆ అభియోగంని ఎదుర్కొంటూ ఉన్నప్పుడు లోక్సభలో ఆవిడ మీద ఒక రకమైన దర్యాప్తు చేస్తున్నప్పుడు ఆ హ్యాండ్ బ్యాగులన్నీ కూడాను మోసుకుని వెళ్ళిపోతూ ఉండేది. ఆల్రెడీ మనం 2-3 వీడియోలు చేసుకున్నాం ఆ టైంలో మహువా మొయిత్రా గురించి. చాలా ఫెరోషియస్ అండ్ చాలా చాలా అసలు ఎక్స్టెంపోర్గా మాట్లాడే మనిషి. అసలు అట్లాంటి మనుషుల్ని మనం చాలా తక్కువగా చూస్తూ ఉంటాం. నేను బాగా లైక్ చేస్తూ ఉంటాను ఇట్లాంటి వాళ్ళని. ఈవిడ 24 అక్టోబర్ 24 ఆవిడ 12వ తారీఖు పుట్టిందండి. 12వ తారీఖు అక్టోబర్ 12వ తారీఖు అంటే లిబ్రాన్ అంటే తులారాశి. ఈ లిబ్రాన్లో ఉన్న విశేష గుణం ఏంటంటే ఫైటర్స్ అన్నమాట. వీళ్ళు నిజాయితీ ఎక్కువ ఉంటుంది, పంక్చువాలిటీ ఎక్కువగా ఉంటుంది. వీళ్ళలో ఎక్కువ జడ్జెస్గా పదవి తీసుకుంటూ ఉంటారు. అట్లా అంత గొప్పగా చదువు బాగా ఏకసంతగ్రాహి అంటారు కదా, ఒక్కసారి చెప్తే తెలిసిపోతుంది అనమాట వాళ్ళకి, అన్నీ అర్థం చేసేసుకుంటారు. చక్కటి తెలియని చెప్పని భాషను కూడా వాళ్ళు చూసి హావభావాలు చూసి వాళ్ళు ఒక పెద్ద ఒక రకమైన చాలా గొప్ప ఒక ఇవి రాయగల సమర్థులు అనమాట. మనకి తెలుసు ఎంతమందో లిబ్రాన్స్, మహాత్మా గాంధీ ఉన్నాడు, ఆయన ఫైటర్స్ వీళ్ళు, ముఖ్యంగా లిబ్రాన్స్. అమితాబ్ బచ్చను, హేమమాలిని, మార్గరెట్ థ్యాచరు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా కనిపిస్తూ ఉంటారు. నాకు చాలా ఇష్టము. నేను since I believe in zodiac signs, నాకు ఇష్టం, నాకు ఇవన్నీ నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. దీనిలో కూడా నేను బాగా ఆల్మోస్ట్ రీసెర్చే చేశాను నేను ఈ జోడియాక్ సైన్స్లో. ఎప్పుడన్నా కుదిరినప్పుడు ఇట్లాగే ప్రస్తావించుకుంటూ ఉన్నాం. అయితే ఈవిడ కింద డిసెంబర్లో ఎక్స్పెల్ చేయబడింది, డిస్క్వాలిఫై చేయబడి ఉన్నది. అది ఒక పెద్ద కుట్ర చేసి డిస్క్వాలిఫై చేశారు. ఎందుకంటే తృణమూల్ కాంగ్రెస్లో చాలామందితో పాటు చాలా తక్కువ మంది ఉన్నారు ఇట్లా మాట్లాడేవాళ్ళు. చాలా విరుచుకుపడి మాట్లాడుతూ ఉంటుంది, విపరీతమైన వాగ్దాటి, తెలుగు హిందీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, బెంగాలీ కావచ్చు, అసలు అద్భుతమైన వాగ్దాటి. అందగత్తె అని నేను చెప్పలేను కానీ స్లిమ్గా శుభ్రంగా ఉంటుంది. చిన్న ఆవిడే, చిన్న అంటే 50 ఏళ్ళు ఉంటాయి. అయితే ఆవిడ ఇప్పుడు లోక్సభలో కృష్ణానగర్ నుంచి ఎన్నికైంది. బెంగాల్లో, వెస్ట్ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ ద్వారా ఎంపీ అయిపోయింది. ఆవిడ వచ్చిన తర్వాత ఆవిడ లోక్సభలో ఫస్ట్ టైం స్పీచ్ ఇచ్చినప్పుడు చాలా ఇంతగా ఒక రకమైన ఒక ఎమోషన్గా మాట్లాడింది. పైగా ఎట్ the same time ఏంటంటే ఆవిడ చాలా ఒక భయంకరమైన ఒక శక్తి కాళికా రూపంలాగా మాట్లాడింది అనమాట. అసలు ఆవిడ వాగ్దాటిని ఎవ్వరు కూడాను ఆపలేని పరిస్థితి. ఆవిడ ఎలా మాట్లాడుతుందో ఏంటో అందరూ తెలిసి ముందుగానే ఆవిడ మాట్లాడబోతున్నప్పుడు ప్రధాని మోదీ గారు, తర్వాత అమిత్ షా గారు, తర్వాత బిర్లా, ఓం బిర్లా గారు, స్పీకర్ పోస్ట్లో ఉన్న పదవిలో ఉన్న ఆయన, వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోతే వాళ్ళని పిలిచింది, వాళ్ళని కూడా జాడించింది ఆవిడదైన భాషలో. ఆవిడ ఏం చెప్తుందంటే, నన్ను నా లోక్సభ సభ్యత్వాన్ని నాశనం చేశారు, వాళ్ళు లాక్కున్నారు. సో నా లోక్సభ సభ్యత్వాన్ని నేను కోల్పోయాను. అట్లాగే నేను ఎంతో ఎంతో బాధ కష్టపడి నేను గెలిచిన ఈ సీటుని, లోక్సభ సీటుని, నన్ను ఈ సభ అనేది హౌస్ అంటారు, ఈ హౌస్ని, నా ఇంటిని కోల్పోయాను. అట్లాగే ఈ ప్రాసెస్లో ఈ బాధల్లోనూ నా ఆరోగ్యం చెడిపోయి ఒక సర్జరీ చేయటం మూలంగా, చేయించుకోవటం మూలంగా నా గర్భకోశం యూట్రస్ కూడా పోయింది. అట్లాంటి బాధలు పడ్డాను నేను. ఒక రకమైన భావుకత్వంతో మాట్లాడింది. చాలా అందరూ కూడాను చాలా అసలు అప్లాజ్ చేశారనమాట ఆవిడ మాటలకి. తర్వాత మీరు ఎప్పుడైతే ఎట్లయితే నన్ను ఎంత బాధ పెట్టారో ఒకటికి పదింతలు నేను రెట్టింపు చేసి మీ అందరినీ కూడా సంగతి తెలుస్తాను. మీరు మీ ద్వారా అమ్ముడుపోయిన మీ ఐటీని, సిబిఐని, ఈడీని, మీ మీడియాని, ముఖ్యంగా మీ ద్వారా మీ చేత కొనబడ్డ మీ ద్వారా అమ్ముడుపోయిన జడ్జిల సంగతిని కూడా ఎవరిని కూడా వదలను నేను అని విపరీతమైన అసలు ఫెరోషియస్గా మాట్లాడిందని చెప్పాలి. పైగా ఇంకోటి ఏంటంటే, నేను ఇప్పుడు ఎవరికి భయపడను, అసలు ఏ భయం అనేది లేదు, చిన్న చిన్న పొరపాట్లు అనుభవ రాహిత్యం వల్ల చేశాను నేను, జరిగిన ఇప్పుడు నా జోలికి ఎవ్వడు రాలేడు అని చెప్పి ఆవిడ చాలా ఆత్మవిశ్వాసంతో మాట్లాడిన ఆ స్పీచ్ మాత్రం లోక్సభలో దద్దరిల్లిపోయింది. అసలు చప్పట్లు మామూలు కరతాళ ధ్వనులు కాదు, అవి చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరు ఇప్పుడు ఆవిడ అన్నది ఈడీని అన్నది, IT అన్నది, సిబిఐ అంది, లేకపోతే జడ్జిల్ని ఒక రకంగా వీళ్ళందరినీ కూడాను ఒక తప్పు పట్టింది, వాళ్ళ సంగతి అంతు తేల్చుకుందే నేను ఊరుకోనంది. కానీ వాళ్ళు తప్పు చేశారా, ఈవిడ తప్పు చేసిందా, ఏం చేశారా అనేది ఆ లోతుపాతుల్లోకి వెళ్ళకపోతే మాత్రం నిజంగా ఇంత నిర్భయంగా ఇలాగ ధైర్యంగా మాట్లాడగలిగే ఒక వీరనారి అనే చెప్తాను. నాకు చాలా ఇష్టం ఇట్లాంటి వాళ్ళు. ఆఫ్ కోర్స్ లిబ్రాన్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. లిబ్రాన్స్ చక్కగా అందంగా ఉండి, చక్కగా గౌరవంగా ఉండి, హుందాగా ఉండి చాలా బాగుంటారు వాళ్ళు. వాళ్ళు చక్కగా ఉన్నంతలో వాళ్ళు అందం లేకపోయినప్పటికీ ఆకర్షణీయంగా ఉంటారని చెప్పచ్చు. అట్లాంటి వాళ్ళలో ఈ మహువా మోయిత్రా కూడా ఒకటి అనమాట. కాబట్టి ఈవిడికి ఇంకొకటి కూడా చెప్పింది, నాకు ఎవరో దేవుడు కృష్ణానగర్లో నేను గెలిచొచ్చాను అంటే ద్రౌపదిని ఆ రోజున నిండు సభలో కృష్ణుడు కాపాడినట్టుగా నన్ను కృష్ణానగర్ వాసులు కాపాడారు నన్ను, కాబట్టి వాళ్ళందరికీ నేను తల వంచి వాళ్ళకి నేను పాదాభివందనాలు చేస్తానని కూడా అన్నది. చాలా హ్యాట్స్ ఆఫ్ టు హర్. చాలా గొప్పగా మాట్లాడిందండి. ఇట్లాంటి వాళ్ళు, ఇట్లాంటి ధైర్యంగా మాట్లాడే ఆడవాళ్ళు, ఇలాంటి ఎదురు తిరిగే ఆడవాళ్ళు, అంటే అన్యాయానికి ఎదిరించే ఆడవాళ్ళు, ఇట్లాగూ పదవిని అడ్డం పెట్టుకుని ఆ పదవి ద్వారా ఆడవాళ్ళను కృంగదీయటానికి, మానసికంగా కృంగదీయటానికి ఎవరైతే నడుము కడతారో వాళ్ళందరికీ కూడాను ఒక ఛాలెంజ్ లాగా చేస్తున్న ఇట్లాంటి ఆడవాళ్ళు మాత్రం చాలా, ఎందుకంటే అన్యాయం జరిగింది అంటే డెఫినెట్గా బాధపడతాం. అన్యాయం జరిగిందని ఆవిడ బాధపడుతున్నది, అన్యాయం జరిగిందని కొంతవరకు మనం కూడా తెలుసు, మనం ఆల్రెడీ వీడియోలు చేసుకున్నాం కాబట్టి. సో ఏం జరుగుతుంది ఏంటి, ఎట్లాగో ఆవిడ ఈ రివెంజ్ తీర్చుకుంటుంది, ఎలా పగ సాధిస్తుంది ఈ నలుగురు 4 4 5 మీడియా, IT, CBI, ED, జడ్జిలు, ఈ ఐదుగురి పట్ల ఎట్లాగూ ఆవిడ పగ సాధించుకుంటుంది, లేకపోతే ఆవిడే సమిధవుతుందా, లేకపోతే ఇది ఈ ప్రాసెస్లో, లేకపోతే వాళ్ళ మీద కొంతమంది మీద అయినా కొంతవరకు పగ తీర్చుకుంటుందా అనేది మనం రాబోయే కాలంలో చూస్తాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.